బ్రౌన్ రైస్ అంటారో తెలీదు. సో నేనైతే రెడ్ రైస్ అంటున్నాను. ఇది అన్పాలిష్డ్ రైస్ అండి ఇది. సో నేను సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటే తీసుకొచ్చాను. సో ఈ రైస్తో నేను ఇప్పుడు దోశ బ్యాటర్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో రేపు మార్నింగ్ టిఫిన్లోకి దోశ బ్యాటర్ కోసము ఈ రెడ్ రైస్ అయితే నానబెట్టబోతున్నాను. సో ఈ రెడ్ రైస్ని నేను ఇది కొంచెం దీని స్ట్రక్చర్ ఎలా ఉందంటే మనము వడ్లు ఉంటాయి కదా, సో వడ్డులాగా రఫ్గా ఉంది. అంటే దీని మీద ఒక 3-4 లేయర్స్ వరకు అలానే ఉంది, మనకి పాలిష్ లేకుండా అన్పాలిష్డ్ రైస్ అండి ఇది. సో నేను ఒక కప్ నేను బ్రౌన్ రైస్లో కూడా సో ఈ విధంగా మంచిగా ఒక 3-4 టైమ్స్ వాష్ చేసుకొని నేను మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి మిరియాల రసం రెసిపీలోకి వెళ్ళిపోదాము. సో నేను ఏ విధంగా చేస్తాననేది కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చూపిస్తాను. రసం కోసము జీలకర్ర నేను ఎక్కువ యూస్ చేస్తాను. ఈ ఉండే చిన్న రోట్లో మంచిగా దంచేసుకుంటున్నాను. ఈ విధంగా దంచేసిన తర్వాత కొంచెం బరకగానే ఉంటుంది, మనకు మిక్సీలో అంత మెత్తగా అయితే రాదు.
చాలా ఉపశమనంగా ఉంటుంది ఈ రసం తాగితే. సో ఎందుకో ఈ వర్షానికి క్లౌడీ క్లౌడీ క్లైమేట్కి రసం తినాలనిపించి నేను ఈ రసం పెట్టడం స్టార్ట్ చేశాను. సో నేను ఎలా పెడతానో చూద్దామనేసి కూడా రికార్డ్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా నేను దంచేసిన తర్వాత ఆ జీలకర్ర, మిరియాలు అవి వేగనిచ్చిన తర్వాత ఒక 5 టమాటాలు మంచిగా కట్ చేసుకొని చీలికలుగా ఆ టమాటాస్ కూడా వేసేసాను. ఈ టమాటా మంచిగా మగ్గాలని, మనకు త్వరగా మగ్గాలని నేను ముందుగానే కళ్ళుప్పు వేసేసాను. టమాటా మగ్గిన తర్వాతే మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, మెంతులు, జీలకర్ర ఇదంతా వేసి.